సనాతన ధర్మ పరిరక్షణ కోసం అవతరించిన అపర శంకర అవతారమే ఆదిశంకరాచార్యుల వారు. అద్వైతాన్ని ప్రతిపాదించారు. ఆదిశంకరులు క్రీస్తు పూర్వం 509వ సంవత్సరంలో వైశాఖ శుద్ధ పంచమి రోజు బ్రాహ్మణ దంపతులైన ఆర్యమాంబ శివగురులకు కేరళలోని పూర్ణా నది ఒడ్డున ఉన్న కాలడిలో జన్మించారు. ఆయన తన రెండవ ఏటనే రాయడం, చదవడం, గ్రంథాలు చదివేవారు. ఆయన తండ్రి శంకరుల మూడవ ఏటనే చనిపోయాడు. ఆయనకు ఐదవ ఏటనే కామ్యోపనయనం చేశారు. ఏడవ సంవత్సరం వచ్చేసరికి వేదాలను అధ్యయనం చేసేశారు. కారణజన్ములైన శంకరాచార్యుల వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి గోవింద భగవత్పాదాచార్యుల దగ్గర శాస్త్ర అధ్యయనం చేశారు. ఒకసారి శంకరులు అమ్మవారికి పాలను నైవేద్యంగా పెట్టి వాటిని స్వీకరించటానికి అమ్మవారు రాలేదని విలపిస్తే ఆ తల్లి ఆయన ముందు ప్రత్యక్షమై ఆయనను తన ఒడిలోకి తీసుకొని ఆ పాలను తాగించింది. తన కరుణా కటాక్షాలను చిన్ని శంకరుల మీద ప్రసరింపచేసింది. మరొకసారి భిక్షకై ఒక పేద వృద్ధురాలి ఇంటికి వెళ్ళి యాచించగా ఆమె తన ఇంటిలో ఉన్న ఒకే ఒక ఉసిరికాయను శంకరులకు ఇచ్చివేసింది. ఆమె పరిస్థితికి జాలిపడిన శంకరులు సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని స్తుతించాడు. కనకధారాస్తవం అసువుగా పలికారు. దానికి ఆ తల్లి సంతోషించి బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించింది. ఆ ప్రదేశాన్ని ఇప్పటికీ మనం చూడవచ్చు. శంకరుల తల్లి ఆర్యాంబ వృద్ధాప్యం కారణంగా పూర్ణానదికి రోజు స్నానానికై వెళ్ళలేకపోవడాన్ని శంకరులు గమనించారు. పూర్ణానదిని ప్రార్థించి నదిని ఇంటి వద్దకే తెప్పించారు. ఆ విధంగా నదీ ప్రవాహం మార్గం మారేసరికి ఊరివారు ఆశ్చర్యపోయారు. సన్యాసం తీసుకోవడానికి శంకరులు తల్లి అనుమతి కోరారు. తాను ఒంటరి అవుతానని ఆమె అంగీకరించలేదు. ఒకరోజు శంకరులు పూర్ణానదిలో స్నానం చేస్తుండగా ఒక ముసలి వచ్చి ఆయనను పట్టుకుంది. తనను సన్యసించటానికి అనుమతిస్తేనే మొసలి తనను వదిలివేస్తుంది అని శంకరులు తల్లితోటి చెప్పారు. తల్లి అనుమతించగానే ఆ మొసలి ఆయనను వదిలివేసింది. యాత్రలు చేయాలి అని కోరుతూ ప్రాతకాలం, రాత్రి, సంధ్యా సమయాల్లో ఏ సమయంలోనైనా స్పృహలో ఉన్నప్పుడు, స్పృహ లేనప్పుడు నన్ను తలుచుకోగానే నీ వద్దకు వస్తాను అని శంకరులు తల్లికి మాట ఇచ్చారు. శంకరులు శ్రీ గోవింద భగవత్పాదుల దగ్గర శిష్యునిగా చేరాడు. ఆయన సన్యాసాశ్రమ నియమాలను పక్కన పెట్టి మరి తల్లికి ఆమె కోరిక మేరకు ఆమెకు అంత్యేష్టి కార్యక్రమాలను నిర్వహించారు. ఆ విధంగా తల్లి అత్యంత పూజనీయురాలని, ఆమెకు సేవ చేయటం బిడ్డల కర్తవ్యమని చెప్పారు. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర.